రైతన్నలకు అందరికీ నమస్కారం అండి. ఈ సీడ్ వచ్చేసి సాహిత్య. చూడండి ఎంత అద్భుతంగా వచ్చిందో మొక్క. మేము నాటిన దశ నుంచి 4 రోజుల నుంచి 5 రోజుల వరకు నెట్ సర్ఫ్ వారిది ఆర్గానిక్ స్టిమ్రిచ్ షీటు వదలడం జరిగింది. వదిలిన తర్వాత సైడ్ బ్రాంచెస్ గ్రోతింగ్ చాలా అద్భుతంగా వచ్చింది. వచ్చిన తర్వాత 25 రోజులు దాటిన తర్వాత 18 రకాల ఉన్న పోషకాలు డ్రిప్పుకి వదలడం జరిగింది. న్యూట్రిషన్స్ గుజరాత్ బయోటెక్ అని, అది కేవలం 1500 రూపాయలే మా దగ్గర దొరుకుతుంది. వీటిని వదిలించిన తర్వాత అయిపోయిన తర్వాత దాదాపు 15 రోజుల తర్వాతకి మహాధన లేక ఏరిస్ కంపెనీ 320లు కానీ 319లు కానీ వదిలించడం జరిగింది. ఇవాళ పొద్దున వదిలించడం జరిగింది. చూడండి, తోట చాలా అద్భుతంగా వచ్చింది. పైన స్ప్రేయింగ్ వచ్చేసి స్టిమ్మిర్చ్తో పాటు కాంబినేషన్గా పురుగు మందు కొట్టడం అయితే జరిగింది. చూడండి, మొక్క హైటు ఇంకా కాయలు లేదు, పూత దశలో ఉన్న చెట్టును హైట్ పెరిగి కాండం బలంగా ఉండి, అట్లా బలంగా ఉండడం వలన సైడుకున్న కొమ్మలు కానీ సైజు టమాటా సైజులు కూడా చాలా అద్భుతంగా వస్తాయి. చూడండి ఒకసారి ఎంత అద్భుతంగా వచ్చిందో టమాటా. మరిన్ని అప్డేట్ ఇస్తూనే ఉంటాను, మమ్మల్ని ఫాలో చేస్తూనే ఉండండి. కావాల్సిన వారు నా డిస్ప్లే నంబర్ ఉంటుంది, కాంటాక్ట్ చేయండి. నెట్ సర్ఫ్ ఆర్గానిక్ మంచి పద్ధతి పోవడం మంచిది, చాలా మంచిది. ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాను.